హలో అండి, నమస్తే. పచ్చి పసుపు ఇప్పుడు కొమ్ములు దొరుకుతున్నాయండి, మార్కెట్లో అమ్ముతున్నారు. నేను తెప్పిద్దాం అనుకుంటున్నా, ఎవరికైనా కావాలంటే. నేను కూడా మా ఇంట్లో వేశానండి, ఒక 2 కొమ్ములు వేస్తేనే ఇప్పుడు బకెట్లో పెద్దగా అయినాయండి మొక్కలు. ఒక 8 మంత్స్ అవుతే మనకి పసుపు హార్వెస్ట్ చేసుకోవచ్చటండి. 8 నెలలు పడుతుందంట. మనకి చిన్న బకెట్ అయినా టబ్బు లాంటిదైనా పెట్టుకోవచ్చు. ఇవేమో దొండ మొక్కలండి. దొండకాయ కూడా వాళ్ళు అమ్ముతున్నారంట. దొండ తీగలు, చిన్న మొక్కలు అమ్ముతారంట. కావాలంటే ఆర్డర్ పెడితే పంపిస్తా అన్నారు. అందరికీ కలిపి ఒకేసారి ఆర్డర్ పెడదాం అనుకున్నాను. ఇదివరకు నన్ను అడిగారండి దొండ తీగ కావాలని. పచ్చి పసుపు చాలా మంచి క్వాలిటీ ఇచ్చారు. వీళ్ళ దగ్గర ఆర్గానిక్ సీడ్స్ అమ్ముతారండి. అన్నీ ఆకుకూరలుతో కాయగూరలు అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. 10 రూపీస్ ప్యాకెట్, రేర్ వెరైటీస్ అయితే 20 అంట. ఇంకా మిగతా అన్నీ 10 రూపీస్. ఇవి బంతి అండి, రెడ్ అండ్ ఎల్లో మిక్స్డ్ ఉంటాయి వీళ్ళ దగ్గర అన్నమాట. బాయ్ అండి, thank you. ఈ సీడ్స్ గ్యారంటీగా మొలుస్తాయండి, మొలవకుంటే మనీ రిటర్న్ చేస్తాను. బాయ్ అండి.